హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మనం పెట్టిన ఒక 5-6 పుంజులు అలా ఉంటాయండి. కానీ ఎక్కువగా ఉండేది పెట్టలు ఎక్కువగా ఉంటాయి. ఆల్రెడీ కొన్ని పెట్టలు సేల్స్ అయిపోయాయి. ఇది బ్రీడర్ క్వాలిటీ అండి, ప్రజెంట్ సజ్జలో ఉంది బ్రీడర్ క్వాలిటీ. అలాగే మామూలుగా చిన్న బంధం వేసుకోవడానికి ఇవి కూడా పెట్టాం. కొద్దిగా బాదన్నే కూడా పెడతా ఉంటాం. అయితే ఇవాళ నాకు దెబ్బలాటలు తీయడానికి మనిషి కూడా లేరు. మామూలుగా ఏదో జస్ట్ 4 పుంజులే కాబట్టి మామూలుగా వేసాను. ఈ 3 పట్టాలు కలిపి 7,000 రూపాయలు అండి. 3 కలిపి ట్రాన్స్పోర్ట్ 300 రూపాయలు. అలాగే ఈ కక్కెర పుంజు 4,000 రూపాయలు. ఇవన్నీ కూడా దెబ్బలాటలు చూసి తీసుకోండి. వీడియో అనేది మనకు స్పీడ్ స్పీడ్గా చేయడం జరిగింది. ఎందుకంటే ఉన్న వాటికి కూడా మనం కొత్తగా దెబ్బలాటలు పెట్టి అప్డేట్ ఏం చేయలేదు. కానీ ఏ రోజు అప్డేట్ ఆ రోజు చేస్తాం కాబట్టి మనం పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఎవరికైనా కావాలంటే నా నెంబర్కి ఫోన్ చేయండి. ఫోన్ కానీ స్విచ్ ఆఫ్ వస్తే వాట్సాప్లో మెసేజ్ చేయండి. మన ట్రాన్స్పోర్ట్ అనేది ఏదైనా సరే ఖచ్చితంగా పర్ఫెక్ట్గా చేస్తాం కాబట్టి ఎవరికి స్విచ్ ఆఫ్ వచ్చినా ఇబ్బంది ఏం లేదు. నేనే పాత కస్టమర్స్ కంటే కొత్త వాళ్ళు తెలియని వాళ్ళు అయితే ఒకసారి ప్రొఫైల్ చెక్ చేసుకోండి. అలాగే మనం ఇంకా మన ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే సంక్రాంతి దగ్గరకు వస్తుంది కాబట్టి ఇప్పుడు క్వాలిటీ అనేది కూడా హై క్వాలిటీలో కూడా తీసుకెళ్ళి వెళ్తాం కనుక ఇప్పుడు ఇంకా వచ్చే 3 నెలలు కూడా మనకి చాలా ఇప్పుడు ఎలా ఉందంటే 10th class కుర్రోడు కూడా 10,000 రూపాయలు పుంజు అడుగుతున్నాడు. అంటే దాన్ని బట్టి మనం కూడా హై రేంజ్ కోడి పుంజులు కూడా పెట్టడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు ఫార్మ్స్ ఉండి పెట్టల గురించి ఇబ్బంది పడుతున్న వాళ్ళు చూసుకోండి. ఇవైతే తూర్పు పెట్టలు, 3 పెట్టలు కూడా సైజు పెట్టలు. ఇవన్నీ గాబుల్లో ఉండడం ఎలా కనబడుతున్నాయంటే వదిలితే వీటి వాటలు చూపిస్తే. అలాగే భీమవరం పెట్టలు వచ్చేసరికి ఇవి మొత్తం 6 పెట్టలు అండి. ఇవి గాబుల్లో ఉండడం కనబడుతున్నాయి. ఇవి 3 పెట్టలు 5,500 300 రూపాయలు ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ పడుతుంది. అలాగే ప్రతి కూడా సెట్ల కింద ఉంటాయి. ప్రతి సెట్ మీకు చూపిస్తాను. వదిలి వీడియో తీద్దాం అనుకున్నాను కానీ అవ్వట్లేదండి. ఇవి వదిలితే దొరకట్లేదు, వాటి పని కూడా ఎక్కువైపోతుంది. దాని గురించి ఈసారి పెట్టలకు వేరే సెటప్ చేసి తీయాలి వీడియోలు. అలాగే ఇవి రెండు ఇంకా మీకు ఫుల్ క్వాలిటీ అండి. భీమవరం మెట్ట చూపిస్తే 2 పెట్టలు కూడాను ఇంకా మీకు అసలు డౌట్ ఏమి ఉండదు అనమాట. ఇంకా రెండు కూడా సైజు పెట్టలు బాగున్నాయి. రెడీగా గుడ్లు కావాలండి, పిల్లలు చేసేయాలనుకుంటే ఇంక ఈ పెట్టలు తీసేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు ఇవి 2 పెట్టలు, ఫస్ట్ 3 పెట్టలు వెళ్ళాయండి. నెక్స్ట్ ఇంకా వచ్చే పెట్టలు కూడా మీకు క్లియర్గా చూపిస్తాను, చెప్తాను ప్రతిదీ దాని డీటెయిల్స్ కూడా. ఇవి 3 పెట్టలు. ఫస్ట్ 3 పెట్టలు చూసారా, ఆ మొట్టలు మొత్తం కలిపి 6 ఒకరికే, 6 ఒకటే. కానీ 6 ఒక్కలే కొనలేరని మనం 2 సెట్ల కింద పెట్టామండి. ఒకవేళ ఎవరికైనా తీసుకునే ఓపుకుంటే తీసుకున్నారనుకోండి, 2 రసంగు పెట్టలును 4 బ్లాక్ పెట్టలు అవుతాయి అనమాట. అప్పుడు మొత్తం టోటల్గా మనం కూడా డిస్కౌంట్ చేసి ఇవ్వడానికి అవుతుంది. 4 ఒకే ఒక్కరికే ట్రాన్స్పోర్ట్ అయితే. ఇప్పుడు కొత్తగా ఫామ్ పెట్టుకుని పెట్టల కోసం చెక్ చేసే వాళ్ళకి మాత్రం ఇది చాలా బాగుంటుందండి. ఎందుకంటే నేను పెట్టే రేట్ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు మీరు నేను ఇచ్చేవి ఖచ్చితంగా భీమవరం పెట్టలు. ఎవరైనా కాదని అనేసినా సరే మీకు మీ డబ్బులు మీకు వచ్చేసేటట్టు ఉంటాయి పెట్టలు. అది ఇది విడిగాల్లో పెట్టండి. ఇది మీరు ఆల్రెడీ పెట్ట గాబులో ఉన్న వాళ్ళకి కనబడుతుంది. పెట్ట రసం పెట్ట చాలా బాగుంటుంది. 3400 పెట్టాము. ఏమైనా కొద్దిగా డిస్కౌంట్ ఏమైనా కొద్దిగా ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి ఒక పెట్టని గట్టా బుక్ చేసుకునే వాళ్ళు కొద్దిగా రాజమండ్రి దగ్గరలో బుక్ చేసుకోండి. లాంగ్ కరీంనగర్లు, వరంగల్ అలాంటి దూరాల్లో అయితే బుక్ చేసుకోకండి, ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ లేదు ఇప్పుడు, చాలా తక్కువగా ఉంది. అలాగే ఇప్పుడు ఈ పెట్ట మనం మామూలు బయట వదిలితే మీకు క్లియర్గా కనబడుతుంది. ఇది చుట్టూరు బయటకు వెళ్ళిపోదాం అని చెప్పి చుట్టూ తిరుగుతుంది. అలాగే ఇవి మూడు పెట్టలు అండి. మూడు పెట్టలు కలిపి 5000. అందులోనే ఒక పెట్ట నాశనం ఉంటుంది, నల్ల పెట్ట. మిగతా రెండు పెట్టలు కూడా డబుల్ బాడీతో బాగుంటాయి. ఇవి మనం ఎంత రేటు తక్కువ పెట్టడం కూడా కారణం ఏంటంటే మనము ఎవరి దగ్గర తీసేసిన పెట్టలు కొనలేదండి, అన్ని కన్ని పెట్టలు వేరే ఫామ్లో తీసుకొచ్చాం అనమాట. మనం ఏంటి ఎక్కువ పెట్టలు కొన్నాం కాబట్టి మనకు ఒక మాదిరి రేటు ఇచ్చారు. మనం పెట్ట మీద కొద్దిగా మార్జిన్ చేసుకోవడం వల్ల మనం ఆ రేటుకి ఇవ్వగలుగుతున్నాం. ఈ రెండు కలిపి 4800 అండి. పుంజి పిల్ల, భీమవరం పిల్ల. ఆ పక్కది కూడా షేప్ తగలేదు కానీ అది కూడా డబుల్ బాడీ పిల్లే. అది ఎంతసేపు బయటికి పారిపోదాం అని చూస్తుంది, అందుకే మీకు కోడిపుంజుని కరెక్ట్గా చూపించలేకపోతున్నాం దాన్ని. మీకు ఆల్రెడీ ఒక పిల్ల మీకు అర్థమవుతుంది, భీమవరం షేప్ చూపిస్తుంది ఫుల్గా. అలాగే ఇవి రెండు పుంజులు అండి. ఇవి 4800 ప్లస్ ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. అలాగే మీకు విడివిడిగా మనం ఈ పుంజులు తక్కువ చేయడం కూడా కారణం ఏంటంటే ఈ ఒరుగులు ఇవన్నీ పెట్టలు గట్రా ఉన్నాయి కాబట్టి పుంజులు తేలేదండి. ఇవన్నీ కూడా కొద్దిగా వర్క్ ఎక్కువ ఇవి, దాని గురించి ఇవి అయిపోతే మనకి మళ్ళీ కొత్తగా బ్యాచ్ అనేది పుంజుల బ్యాచ్ వస్తుంది, ఇంక ఒరుగులు తగ్గిస్తాం ఇంక నుంచి. అలాగే ఇవి రెండు పుంజు పిల్లలు అండి. ఇవి నాకు ఏంటంటే పెట్టలతో వచ్చి సపరేట్గా ఉంటే ఆ రెండాటిని ఒక జత వేసాను. ఇవి ఈ పుంజును నెక్స్ట్ ఇంకో పుంజు కలిపి ఉంటాయండి. ఆ రెండు పుంజులు కలిపి 2500. దానికి డిస్కౌంట్ అనేది ఇంకేం ఉండదండి. ఈ పుంజును ఇప్పుడు ఇంకో పుంజు వస్తుంది చూడండి. ఇవ్వండి, ఇది ఈ రెండు కలిపి 2500 అండి. రెండు కలిపి తీసుకోవాలి. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అనేది మీకు ఎక్స్ట్రా పడుతుంది అనమాట. ఓకే అండి, thank you all.